హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ గుంత పొంగనాలు ఓట్స్తో చేస్తున్నానండి. ఓట్స్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అలాగే బెల్లం వేసి గుంత పొంగనాలు ఓట్స్తో చేస్తున్నాను. మనం ఇప్పుడు తయారీ విధానానికి వెళ్ళిపోదాం. ఏమేమి వేయాలో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. అందులోని ఓట్స్ ఈ కప్పుతో హాఫ్ కప్పు తీసుకున్నాను. మిక్సీలో జార్లోని వేసుకోండి. అలాగే ఉప్మా రవ్వ ఇది కూడా ఒక హాఫ్ కప్ తీసుకోండి. ఇలాచి ఒక మూడు తీసుకోండి. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకుందాం. మెత్తగా పౌడర్ చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకోవాలి. ఓట్స్ను మరి ఉప్మా రవ్వ మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో ఈ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని గోధుమ పిండి ఒక చిన్న కప్పు తీసుకోండి. దీనికి ఇంత లెక్క అని ఏం లేదండి, మీకు ఎంత కావాలంటే అంత కొంచెం కొంచెం అన్నీ వేసుకొని చేసుకున్న నీట్గా వస్తాయండి. గోధుమ పిండి కొంచెం తీసుకున్నాను. అలాగే ఇదే కప్పుతోని రాగి పిండి అండి, ఇది కూడా కొంచెం వేసుకున్నాను. అలాగే బెల్లం తురుము, బెల్లం పౌడర్ అండి ఇది. ఇది కూడా మీ స్వీట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం సాల్టు. ఇప్పుడు మొత్తం ఇది ఒకసారి ఇలాగా కలుపుకున్న తర్వాత మనం పాలు వేసుకోవాలి. ఇది మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు మనం పచ్చి పాలు కానీ మరిగించిన, కాచి చల్లార్చిన మరిగించిన పాలైనా పర్వాలేదు, నేను పచ్చి పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది దోశల బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చాలా పోతే వాటర్ అయినా వేసుకోవచ్చు, పాలైనా వేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, చాలా పోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపానండి, సరిపోలేదు, మళ్ళీ ఇంకో గ్లాస్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఇది కలిసేటట్టు కలుపుకుందాం. బ్యాటరు ఈ విధంగా ఉండాలండి, దోశల బ్యాటర్ లాగా. ఇప్పుడు మనం ఫైనల్గా క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఇది నేను ఒక క్యారెట్ తీసుకున్నాను, తురుముకున్నాను. ఇది ఇందులో వేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు పిల్లలకి కదండి స్నాక్ చేస్తున్నాం, హెల్తీగా చేయాలని ఈ విధంగా చేశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనేనండి. మా మనవడు ఎక్కువ స్కూ మా మనవడు స్కూల్కి వెళ్తాడు కదండి, వెళ్ళేటప్పుడు నేను ఎక్కువ స్నాక్ రెసిపీ ఇదే బ్రేక్ఫాస్ట్గా పెడతానండి నేను.
ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం గుంత పొంగనాలు వేసుకుందామండి. గుంత పొంగనాలు ప్యాన్ పెట్టానండి స్టవ్ మీద. ఇప్పుడు ఇందులోని మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవాలి. హెల్తీగా చేస్తున్నాం కదండి, నెయ్యిలోనే వేసి కాల్చుకోవాలి ఇవి.
చిట్టుగా ఉంది.
ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే కాల్చుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలి ఇలాగా. అన్నీ ఈ విధంగా తిప్పుకోవాలి. అన్నీ ఈ విధంగా తిప్పుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి పెట్టుకొని ఉంచుకుందాం. ఏగిపోయండి. అన్నీ ఈ విధంగా కూడా వేసుకోవాలి. ఈ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. మిగతా బ్యాటర్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నానండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇది స్నాక్ లాగా పెట్టండి, పిల్లలు ఇష్టపడి తింటారు, పెద్దలు కూడా తినొచ్చండి. అలాగే నా రెసిపీ కానీ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి. హెల్దీ అయిన రెసిపీ అండి. ఇందులో నేను ఓట్స్, ఉప్మా రవ్వ, గోధుమ పిండి, ఇంకా రాగి రాగి పిండి, బెల్లం పొడితోని క్యారెట్తోని వేసానండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి. మా మనవడు వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు పెడతానా అని.